ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నిరుద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పింది. రాష్ట్రంలోని వివిధ ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీకి మంగళవారం 5 వేర్వేరు నోటిఫికేషన్లను విడుదల చేసింది. Junior lecturer, BC hostel welfare officer, draftsmen, assistant executive engineer, horticulture officer వంటి పోస్టుల భర్తీ చేయనున్న నేపథ్యంలో ఏపీపీఎస్సీ నోటిఫికేషన్లు విడుదల చేసింది. వీటిలో 2 జూనియర్ లెక్చరర్ పోస్టులు, ఒక BC hostel welfare officer post ఉన్నాయి. వీటితో పాటు అటవీ శాఖలో 13 draftsmen grade 2 technical assistant పోస్టులు, గ్రామీణ తాగునీటి సరఫరా విభాగంలో 3 ఏఈఈ పోస్టులను భర్తీ చేయనున్నారు. అలాగే ఉద్యానవన శాఖలో 2 హార్టికల్చర్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి కూడా ప్రకటన జారీ అయింది. ఇలా 21 పోస్టులతో 5 ఏపీపీఎస్సీ నోటిఫికేషన్లు విడుదలయ్యాయి. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకునే తేదీలను కూడా ఏపీపీఎస్సీ ప్రకటించింది. Junior lecturer, BC hostel welfare officer నోటిఫికేషన్లకు October 7వ తేదీని చివరి తేదీగా నిర్ణయించారు. ఇక మిగిలిన 3 నోటిఫికేషన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అక్టోబర్ 8వ తేదీ వరకు అవకాశం కల్పించినట్లు కమిషన్ అధికారులు తెలిపారు. అర్హులైన అభ్యర్థులు గడువులోగా దరఖాస్తు చేసుకోవాలని సూచించారు.